నమస్తే సార్, ఈపీఎఫ్ వారి నుండి డెత్ ఎక్స్గ్రేషియో ఆ యొక్క రిలీఫ్ ఫండ్ను ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షలు ఉన్నటువంటి దాన్ని పదిహేను లక్షలకు పెంచడం జరిగింది. ఈ వీడియో చూసిన మీరు ఈపీఎఫ్ చందాదారులకు, ఈపీఎఫ్ ఎంప్లాయీస్కు అందరికీ ఈ సమాచారాన్ని చేరవేస్తారని ఆశిస్తున్నాను. చాలామందికి ఈ విషయాలు తెలియదు. ఈ యొక్క డెత్ ఎక్స్గ్రేషియో ఇంప్లిమెంట్ అయినటువంటి ఆ యొక్క రిలీఫ్ ఫండ్ రేస్ పదిహేను లక్షల నుండి మరి ఇవ్వబడుతుందని తెలియజేశారు. ఈ పదిహేను లక్షలు ఎప్పటి నుండి అమలు అవుతాయి ఏంటి అని మనం చూసినట్లయితే ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ యొక్క పదిహేను లక్షలకు పెంచినటువంటి ఈ యొక్క డెత్ రిలీఫ్ ఫండ్ అన్నటువంటిది అమల్లోనికి వస్తుంది. ఈ సమాచారాన్ని చూస్తున్న మీరు నచ్చితే ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈపీఎఫ్ ఖాతాదారులు, చందాదారులు అయినటువంటి వారందరికీ ఈ సమాచారాన్ని తెలియచేస్తారని ఆశిస్తున్నాను. ఈ యొక్క వీడియోని చూస్తున్న మీరందరూ కూడా ఈపీఎఫ్ చందాదారులు, ఈపీఎఫ్ వారు ఎవరైతే ఉన్నారో చాలామందికి ఈ యొక్క విషయం అన్నటువంటిది తెలియదు. ఈ యొక్క ఈపీఎఫ్ యొక్క డెత్ ఎక్స్గ్రేషియో కొత్త ఉన్నటువంటి ఈ రిలీఫ్ ఫండ్ పదిహేను లక్షల వరకు పదిహేను లక్షల వరకు పొడిగించడం జరిగింది. మనం ఇప్పుడు చూసినట్లయితే ఈపీఎఫ్ వారి నుండి డెత్ రిలీఫ్ ఫండ్ ఎక్స్గ్రేషియోను పదిహేను లక్షలు పెంచుటకు మరి ప్రక్రియను సులభతరం చేసినట్లుగా మనం చూడగలుగుతున్నాం. ఉద్యోగుల భవిష్యత్తు నిధి ఆర్గనైజేషన్ ఈపీఎఫ్ వారు రెండు లేదా అంతకంటే ఎక్కువ కీలక సమీకరణలు ప్రకటించి వాటిలో ఒకటి మరణ సహాయ నిధిలో గణనీయమైనటువంటి వాటా మరియు చందాదారుల కోసం ప్రక్రియను క్రమబద్ధ క్రమబద్ధీకరించాలని ఆ యొక్క ప్రణాళికలు ఏర్పాటు చేశారు. ఈ మార్పులు అన్నటువంటి ఎక్కువ ఆర్థిక భద్రతను అందించడం మరియు కాసియర్ యాక్సిడెంట్ మరియు వారి కుటుంబములకు అందించడం లక్ష్యంగా ఈ యొక్క విషయాలను పెట్టుకున్నారు. అయితే ఈ యొక్క విధానాలను సరళీకృతం చేయడానికి మరి ఈపీఎఫ్ వారు అనేకమైనటువంటి మరి స్టైఫండ్లను ప్రవేశపెట్టారు. వాటిలో రోస్టర్ డిక్లరేషన్ ప్రక్రియను సరళీకృతం చేయాలని వారు తెలియజేయటం జరిగింది. అయితే ఈపీఎఫ్ వారు డెత్ రిలీఫ్ ఫండ్ కింద ఎక్స్గ్రేషియో మొత్తాన్ని ఎనిమిది పాయింట్ ఎనిమిది లక్షలు ఉన్నటువంటి ఈ యొక్క ఎక్స్గ్రేషియోను మరి డెత్ రిలీఫ్ ఫండ్ కింద దీన్ని పదిహేను లక్షల వరకు పెంచారు. ఈ యొక్క పెంచినటువంటి ఎక్స్గ్రేషియో మొత్తాన్ని కూడా ఏప్రిల్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుండి అమల్లోకి వస్తాయని ప్రకటించడం జరిగింది. ఈ డెత్ రిలీఫ్ ఫండ్ ఎవరికి వస్తుంది అని మనం కనుక చూడగలిగినట్లయితే, ఈ యొక్క అమౌంట్ సర్వీసులో ఆ యొక్క ఉద్యోగి మరియు ఉద్యోగిని ఉన్నప్పుడు వారు మరణించినట్లయితే వారు ఎవరైతే వారికి నామినీగా ఉంటారని తెలియజేశారో వారికి ఈ యొక్క ఉద్యోగులు మరణించిన తర్వాత ఎవరైతే నామినీగా ఉన్నారో వారు భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, మరి తల్లిదండ్రులు కావచ్చు, వారి యొక్క వారసులకు ఆ యొక్క ఈపీఎఫ్ వారి నుండి ఈ యొక్క డెత్ రిలీఫ్ ఫండ్ అన్నటువంటిది వారి యొక్క వారసులకు అందించడం జరుగుతుంది. మరియు సిబ్బంది సంక్షేమం కోసం కూడా చెల్లించబడుతుంది. ఈ యొక్క వీడియోని చూసిన మీరందరూ కూడా ఈపీఎఫ్ మరి చందాదారులు అయినటువంటి వారందరూ కూడా ఈ సమాచారాన్ని చేరవేస్తారని భావిస్తున్నాను. ఈ యొక్క వీడియో చూసినటువంటి వారు ఒక సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ చేయండి. మరి ముఖ్యంగా ఈ యొక్క సమాచారాన్ని ఈపీఎఫ్ ఖాతాదారులైనటువంటి వారందరూ కూడా చేరవేస్తారని భావిస్తున్నాను. ఒకవేళ ఈ ఈపీఎఫ్ మీద మీ యొక్క అభిప్రాయాలు కానీ మీ యొక్క సలహాలు కానీ ఏమన్నా ఉన్నట్లయితే ఈ క్రింద ఉన్నటువంటి కామెంట్ బాక్సులు నాకు పంపించగలిగినట్లయితే నా వంతు సహకారంగా నేను మీకు మెరుగైనటువంటి విషయాలను తెలియజేస్తానని భావిస్తున్నాను. Thank you.